Welcome to ApTs5news. కోసిగి పల్లెపాడు గ్రామాలలో సందర్శించిన ఎమ్మిగనూరు డిఎస్పి ఉపేంద్ర బాబు. మొహరం పండుగ సందర్భంగా కోసిగి పల్లెపాడు గ్రామాలలో ఎమ్మిగనూరు డిఎస్పి ఉపేంద్రబాబు పర్యటించి ప్రజలకు పలు సూచనలు చేశారు. పండుగలు అన్నవి మానసిక ఉల్లాసం కోసమని, గ్రామాలలో ఒకరితో ఒకరు అనుబంధం ఏర్పరచుకోవడానికి, కష్టాలు మర్చిపోయి సంతోషంగా అందరూ కలిసి గడపడానికి పెద్దలు ఏర్పరిచిన నిబంధనలని, వాటిని రాజకీయం చేయకుండా సంతోషంగా పార్టీలకు అతీతంగా సంబరాలు చేసుకోవాలని డిఎస్పి ఉపేంద్రబాబు అన్నారు. ప్రతి ఒక్కరూ మీపై మీ కుటుంబం ఆధారపడి ఉంటుందన్నారు. ఈ విషయాన్ని మర్చిపోకుండా సోదర భావంతో పండుగలు జరుపుకోవాలన్నారు. పండుగ సందర్భంగా అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నించిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని, అనవసరంగా కేసులలో ఇరుక్కొని ఇబ్బందులు పాలు కాకూడదని, సర్దుకుపోతే అంతా సంతోషమని, పంతాలకు పోతే ప్రతి ఒక్కటి గొడవకు కారణం అవుతాయని, కాబట్టి రాజకీయ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవాలని, పిల్లా పాపలతో సంతోషంగా గడపాలని డిఎస్పీ ఉపేంద్రబాబు గ్రామస్తులను సూచించారు. కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ గ్రామ సభలకు ప్రజలు, ఆయా గ్రామాల పెద్దలు తరలివచ్చి గ్రామాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ ఉపేంద్రబాబుతో పాటు కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్, కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
దేశంలో ఏమి జరుగుతుంది ఈ క్షణంలో అనేది సెల్ ఫోన్ల ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, మొత్తం టీవీల ద్వారా కానీ వస్తుంది. మనిషి ఆలోచన దృక్పథంలో కూడా ఓపిక, ఓర్పు అనేది నశించింది. ఆ ఓపిక, ఓర్పు అనేది ఎంత ఉంటే నీకు అంత మంచిదండి. మామూలుగా ఊర్లలో ఏదైనా కానీ, ఇంటి దగ్గర కానీ, పొలాల దగ్గర కానీ చిన్న చిన్న విషయాలకే అది సొంత రక్త బంధువులతో కూడా ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఓపిక లేక పొలం గట్టుల విషయంలో కానీ, ఇంటికాడ కానీ కసు కొట్టు ఉండే విషయాల్లో కూడా చిన్న చిన్న నాది ఇది వరకు వస్తుంది, నా గట్టు ఇది వరకు ఉండేది, నీకు రాదు, ఇది సాలు రాదు. నువ్వు నీ తమ్ముతో ఘర్షణ పడినా అంటే నువ్వు మనశ్శాంతిగా నిద్రపోలేదండి. నీ తమ్ముతో నీ పక్క వ్యక్తి కూడా, ఎందుకంటే నీకు తెలుస్తుంది అంతరాత్మ నేను మోసం చేస్తాను నాది అని చెప్పి.
తన అనుభవాన్ని సార్ మనకంతా కూడా చెప్పి మనం ఏ విధంగా సుఖవంతమైన జీవితం గడపాలనుకుంటే ఏమి పాటించాలి, ఏం చేయకూడదు అని చెప్పేసి సార్ తన యొక్క అమూల్యమైన సందేశానికి ఇక్కడికి మనకి ఇవ్వడానికి కోసం వచ్చారు. సో అందరినీ మీరందరూ కూడా సార్కి ఆహ్వానం పలుకుతూ చప్పట్లతో ఆహ్వానించాలని కోరుకుంటున్నాను. Thank you sir. కోసిగిలో కూడా గ్రామస్తులందరూ కూడా ఇక్కడంతా కూడా మొహరం పండుగ బాగా ప్రతిష్టాత్మకంగా చూసి అందరూ కూడా బాగా చేసుకుంటారు. ఎక్కడ కూడా ఇష్యూస్ జరుపుకోకుండా పొలిటికల్ గా కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఎటువంటి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అంతా కలిసిమెలిసిగా ఈ యొక్క పండుగ జరుపుకోవాలని చెప్పేసి మేమందరం కూడా కోరినాము. సో వాళ్ళు కూడా మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. దాని విధంగా మేమంతా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ చిన్న సంఘటన కూడా జరుపుకోకుండా కలిసిమెలిసిగా జరుపుకుంటాము. ఎటువంటి పరిస్థితుల్లో మీకు చెడ్డ పేరు తీసుకుని వచ్చే విధంగా ఈ గ్రామంలో ఏదైనా చిన్న సమస్య కూడా జరిగింది.